Hello friends, welcome back to our channel. Korean car brand Kia India ఇటీవలే భారత మార్కెట్లో తమ నాలుగవ ప్రొడక్షన్స్ Kia Carens MPV ని అధికారికంగా ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. అసలు ఈ మోడల్కి కియా కార్సన్ అనే పేరును ఎందుకు పెట్టారు, ఆ పేరు వెనుక ఉన్న అర్థమేంటి మరియు అది ఎలా పుట్టుకొచ్చింది అనే విషయాన్ని, ఈ ఎంపీవీకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలే పరిచయం చేయబడిన Kia Carson MPV company యొక్క తదుపరి లాంచ్ కానుంది. అయితే కియా కార్సన్ అనే పేరుకు అర్థమేంటి మరియు అది ఎలా తయారైంది అనే విషయాన్ని కంపెనీ రీసెంట్గా ఓ టీజర్ ద్వారా ఈ సమాచారాన్ని అందించింది. దీంతోపాటు మీరు ఈ కార్ పేరును సరిగ్గా గెస్ చేసి కంపెనీకి పంపడం ద్వారా బహుమతిని కూడా గెలుచుకోవచ్చు. ఈ ఆన్లైన్ క్యాంపెయిన్ ద్వారా కంపెనీ కస్టమర్లలో ట్రెండ్ కావాలని భావిస్తోంది. కియా కార్సన్ ఎంపీవీ కారును కొత్త డిజైన్తో తీసుకురాబోతోంది మరియు ఈ విభాగంలో మొదటిసారిగా లభించే అనేక అధునాతన ఫీచర్లను మరియు పరికరాలను కలిగి ఉండనుంది. అంతేకాకుండా కారులో డ్రైవర్ మరియు ప్రయాణికుల సౌకర్యం కూడా మెరుగ్గా ఉండబోతోంది. భారత్లో తయారైన కియా కారెన్స్ ఎంపీవీని కేవలం స్థానిక మార్కెట్లోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా విక్రయించనుంది. ఈ నేపథ్యంలో కియా కారెన్స్ విజయాన్ని కంపెనీ అంచనా వేస్తోంది. స్టాక్ స్థానిక మార్కెట్లో కన్నా ఎగుమతుల కారణంగా దాని అమ్మకాలు మెరుగ్గా ఉంటాయని భావిస్తోంది. ఇండోనేషియా మరియు లాటిన్ అమెరికా వంటి దేశాలలో ఇలాంటి 6-7 సీటర్ వాహనాలకు మంచి డిమాండ్ ఉంది. కాగా భారతదేశంలోని చిన్న నగరాల్లో కూడా కియా కార్లకు డిమాండ్ పెరుగుతోందని కంపెనీ ఇటీవల తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.